అందరికీ నమస్కారం. ఎస్వీకే టీవీ న్యూస్ కి స్వాగతం. శంకరపట్నం మండల కేంద్రంలో ఘనంగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు. మానకొండూరు నియోజకవర్గంలోని శంకరపట్నం మండల కేంద్రంలో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలను శంకరపట్నం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోపగోని బసవయ్య, మాజీ జెడ్పీటీసీ టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి ఎమ్మెల్యేకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు గోపగోని బసవయ్య, మాజీ జెడ్పీటీసీ టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ మాట్లాడుతూ నిరంతర కృషివలుడు, నిరుపేదల ఆశాజ్యోతి, డాక్టర్ గా ప్రజలకు సేవలు చేసి ఆరోగ్య ప్రదాతగా పేరుగాంచిన మానకొండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి స్థాయిలో ముందుకు తీసుకువెళ్తున్న గొప్ప నేత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. ఆయన పుట్టినరోజుని పురస్కరించుకుని నియోజకవర్గంలోని నిరుపేద ప్రజలకు మానవత్వంతో నిత్యావసర వస్తువులను అందజేశారని తెలిపారు. గడిచిన పది సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేసి ఆటుపోట్లను ఎదుర్కొని మన ముందుకు కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యేగా వచ్చారని, మునుముందు ఆయన మంత్రి పదవులు చేపట్టాలని, ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలని శంకరపట్నం మండల పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరపున కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, మహిళా కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అరే జరుగు, మనం మనం ఇద్దరు ఎండ కొడితే వెనుకోబోయా.
హలో. కటింగ్ అవుతుంది ఇప్పుడే.
మీరు కొద్దిగా వెనక పోయి. మీరు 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 పోతే కొద్దిగా ఇంకా
హలో. అయింది కావాలనా?
నువ్వు జరిగే రాకుండా నీకెందుకే?
ఏ బాబు, ఏ.
అరే ఫోటో
ఎంపీటీసీ ఎంపీటీసీ.
మానకొండూరు శాసనసభ్యులు మరియు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా శంకరపట్నం మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి టీపీసీసీ సభ్యులు మాజీ జడ్పీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారు మరియు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పద్మక్క గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు పద్మక్క గారు, మరియు వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, మండల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శంకరపట్నంలో బాణాసంచా బాణాసంచా కాల్చి స్వీట్లు పంచడం జరిగింది. అదేవిధంగా సారు అష్టైశ్వర్యాలతోటి ఆయుష్ఆరోగ్యాలతోటి మరి ఇటువంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మా మండల కాంగ్రెస్ మండల శంకరపట్నం కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఈరోజు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగినది. పదవులు ఆశించి రాబోయే రోజుల్లో మంత్రి పదవి కూడా చేపట్టాలని చెప్పి మా మండల శాఖ పక్షాన కాంగ్రెస్ కార్యకర్తలందరూ, అభిమానులందరూ కోరుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా రాష్ట్రానికి కూడా సేవ చేయాలని డాక్టర్గానే కాకుండా ప్రజా ప్రతినిధిగా మండలంలోని మరియు మానకొండూరు కాన్స్టిట్యూన్సీలో మొత్తం ప్రజాసేవ చేయాలని మేము ఆకాంక్షిస్తూ అశ్చర్య అష్టైశ్వర్యాలతోటి ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. జై కవ్వంపల్లి, జై కవ్వంపల్లి.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, బడుగు బలు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆశాకిరణమైనటువంటి డాక్టర్ సత్యన్న గారి జన్మదిన వేడుకలు మన మండల శంకరపట్నం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు గోపగోని బసవన్న గారి అధ్యక్షతన, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారు మరియు టీపీసీ సభ్యులు వారి ఆధ్వర్యంలో మండల పార్టీ శ్రేణుల అందరి ఆధ్వర్యంలో గ్రామ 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 శాఖ అధ్యక్షులు మరి పార్టీ నాయకులు వివిధ అందరి ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. తన జన్మదిన వేడుకలు మండల హెడ్ క్వార్టర్లో బాణసంచా పేలుస్తూ, స్వీట్లు పంచుతూ, కేక్ కట్ చేసి అందరి ఆధ్వర్యంలో సంతోషంగా జరుపుకోవడం జరిగింది. అదే కాకుండా మన మానకొండూరు వాస్తవ మానకొండూరు శాసనసభ్యులైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు పది సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి మన ముందు ఒక నాయకుడిగా, ఎమ్మెల్యేగా చూడడం జరుగుతుంది. అదేవిధంగా మునుముందు ఉన్నత శిఖరాలకు వెళ్తూ ఉన్నతమైనటువంటి పదవులు అనుభవిస్తూ మంత్రివర్యులుగా చూడాలని అందరి ఆకాంక్ష. మండల పార్టీ తరపున మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కోరుకుంటున్నారు. ఈ సేవలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని కోరుకుంటూ జన్మదిన వేడుకలు జరుపుకున్న అందరికీ శుభాకాంక్షలు. Thank you.